వేధిస్తున్న ప్రశ్న ఏంటంటే, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలను వేధిస్తున్న ప్రశ్న ఏంటి అంటే, పులిలా ఉండే జగన్ పిల్లిలా ఎందుకు మారిపోయాడు? మనందరికీ తెలుసు కదా, ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్ర ద్వారా, తర్వాత మహాప్రస్థానం అంటే మరో మజ ప్రజాప్రస్థానం యాత్ర ద్వారా ప్రజలకి ఎంతో దగ్గరైన జగన్ అంటే సీఎం కాకన్నా ముందు ప్రజల్లో ఎంతో నడుచుకొని ఎప్పటికెప్పుడు ప్రెస్ మీట్లు నిర్వహించి ప్రజలతో కార్యకర్తల్లో మమైకమయ్యి అటు కేంద్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కొట్లాడి ఈడీ కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉండి అలాంటి పోరాటం చేసిన జగన్ ఒక్కసారిగా సీఎం అయిన తర్వాత ఎందుకు ఇంత చల్లబడ్డాడు, అంటే ఎందుకు ఇంత పిల్లిలా మారిపోయాడు, పులిలా ఉన్న జగన్ ఎందుకు పిల్లిలా మారిపోయాడు అని చెప్పేసి అయితే ఆ వైసీపీ కార్యకర్తలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే జగన్ ఉద్దేశించి మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా టీడీపీకి చెందిన సిఆర్డీఏ అంటే టీడీపీకి చెందిన వ్యక్తుల చేత సిఆర్డీఏ అధికారులు జగన్ తాడేపల్లిగూడెంలో తన యొక్క వైసీపీ కార్యాలయాన్ని అయితే కూల్చివేయడం జరిగింది. కోర్టు అనుమతి ఉన్నా కానీ కూల్చవద్దని చెప్పేసి అయినా కానీ సిఆర్డీఏ అధికారులు అయితే కూల్చడం అయితే జరిగింది. అయితే ఈ సందర్భంగా అందరూ ఏమని భావించారంటే వైసీపీ కార్యకర్తలు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ ప్రెస్ మీట్ నిర్వహించి ఈ యొక్క కూల్చివేతని ఖండిస్తాడు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కాబట్టి సీఎం జగన్ అయితే ప్రెస్ మీట్ పెట్టలేదు. పైగా ఆయన సీఎం అయిన తర్వాత కూడా ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ అయితే నిర్వహించింది లేదు. ఈ సందర్భంగా ఏమని భావిస్తున్నారంటే, ఒకప్పుడు పులిలా ఉండి ప్రజలతో చంద్రబాబు నాయుడిని ప్రజల్లో కలిసి ఎప్పటికెప్పుడు ప్రెస్ మీట్లు నిర్వహించి ప్రజలతో మమేకమైన జగన్ ఒక్కసారిగా సీఎం అయిన తర్వాత ఓన్లీ తాడేపల్లి గుడానికి తాడేపల్లికి సంబంధించిన గృహంలోనే ఇంటిలోనే ఎప్పుడు ఉంటుండు, బయటికి రావట్లేదు, ఎందుకు ఇలా మారిపోయాడు అని చెప్పేసి ఒక సాధారణ వైసీపీ కార్యకర్తలో కూడా ఒక ఒక మాట అయితే మెదుగు మెదులుతుంది. ఎందుకంటే ఒకప్పుడు అంత ప్రజల్లో ఉండి అధికారం వచ్చిన తర్వాత ప్రజలకి ఇంకా దగ్గర కావాలనే కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ప్రజా దర్బార్ నిర్వహిస్తాడనేది అందరూ అనుకున్నారు. కాకపోతే ప్రజా దర్బార్ అయితే నిర్వహించలేదు. ఇలా అంటే ఒకప్పుడు ఇంత ఇంతలా పరి పరిపాలించిన జగన్ ఎందుకు ఇట్లా మారిపోయారని చెప్పేసి సగటు వైసీపీ కార్యకర్త అయితే బయట భయపడుతుండు భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ ప్రెస్ మీట్లు నిర్వహించాలి, ఎప్పటికెప్పుడు ప్రభుత్వాన్ని ధైర్యంగా ఎండగట్టాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అయితే కోరుకుంటున్నారు వైసీపీకి చెందిన కార్యకర్తలు. కాకపోతే సీఎం జగన్ ఎందుకు ఇట్లా మారిపోయాడు, ఒకప్పుడు అలా ఉన్నవాడు ఇప్పుడు ఎలా ఎందుకు మారిపోయాడు, ఆయనలో ఇంకా చేంజ్ రావాలి, చేంజ్ రాకపోతే వైసీపీ పార్టీ బతకడం కష్టం అని చెప్పేసి అయితే వాళ్ళైతే భయపడుతున్నారు, బాధపడుతున్నారు. దీని మీద అయితే మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.